హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి కొన్ని ముఖ్యమైనటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే జూలై ఎనిమిదవ తారీఖు. ఈరోజు కొన్ని తాజా ముఖ్యమైన అప్డేట్స్ ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ బటన్ అనేది ఇలా ఉంటుందన్నమాట. సో లైక్ చేయండి, మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి హెచ్ఐవి వ్యాధిగ్రస్తులకు సంబంధించి మంత్రి సీతక్క కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. ఇటీవల కాలంలో నాలుగు వేల ఇరవై ఒక్క మందికి పెన్షన్లు అనేది మంజూరు చేస్తూ వారికి ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది జూలై నుంచి. తాజాగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఒక్కొక్క కేటగిరీకి కొంత కొంత కేటగిరీని రివీల్ చేసుకుంటూ, అంటే కొంతమందికి పెన్షన్ అనేది శాంక్షన్ చేసుకుంటూ అయితే రావడం జరిగిందనమాట. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే అధికారంలోకి వచ్చేసి రెండు సంవత్సరాలు అవుతుంది, పెన్షన్ల పెంపు లేదు. వాస్తవానికి కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇచ్చే అవకాశాలు అయితే ఉంది. కొన్ని పెన్షన్లు అనేది కట్ చేయబోతున్నారట. ఎటువంటి డాక్యుమెంట్లు అయితే మన దగ్గర ఉండాల్సి అయితే ఉంది. కొత్త పెన్షన్లకు సంబంధించి దరఖాస్తు చేసుకోవడానికి ఎటువంటి పత్రాలు కావాల్సి అయితే ఉంది. ఎవరి అధికారి దగ్గరికి వెళ్ళి మనం ఏదైతే అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. సో మొట్టమొదట తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి ఇప్పుడు ప్రతి నెల కూడా నెలకు అంటే నెలకు దాదాపు వెయ్యి కోట్లు అవుతున్నట్లయితే పన్నెండు వేల కోట్లు అయితే ఖర్చు చేస్తారనమాట. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నలభై నాలుగు లక్షలు దాదాపుగా పెన్షన్ల తీసుకునేటువంటి సంఖ్య ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో రెండు కేటగిరీల వరకు గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. అది వచ్చేసి మనకు ఒకటి డయాలసిస్ వ్యాధిగ్రస్తులకు సంబంధించి పెన్షన్ మంజూరు చేయడం, రెండవది వచ్చేసి సో ఇక మనకు హెచ్ఐవి వ్యాధిగ్రస్తులు దాదాపు పద్నాలుగు వేల మంది అప్లికేషన్ చేసుకుంటే వారికి అయితే శాంక్షన్ అయితే చేయడం జరిగిందనమాట. తమకు కూడా అప్లికేషన్ చేసుకోవడానికి వీలుండే విధంగా చర్యలు తీసుకోవాలని చాలామంది గత ప్రభుత్వంలోనూ ఈ ప్రభుత్వంలో దరఖాస్తు చేసుకున్నారు. కొంతమంది ఇప్పుడు కూడా దరఖాస్తు చేసుకోవడానికి అర్హత అయితే ఉన్నారన్నమాట. ఇందుకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో త్వరలోనే దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది నెలలకు సంబంధించినటువంటి బకాయిలు రెండు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా నాలుగు వేల పదహారు రూపాయలు ఉన్నాయి. ఇవి డబుల్ చేసి పెంచి ఇస్తామన్నారు కదా, ఆ అమౌంట్ ఒకేసారి రిలీజ్ చేయాలని ఇక పక్కన ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వం చెప్పినట్లుగానే మూడు నెలల పెన్షన్ అధికారంలోకి వచ్చిన వెంటనే రిలీజ్ చేయడం, తెలంగాణలో మాత్రం అలాంటి పరిస్థితి నోచుకోకపోవడం వల్ల ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఇప్పుడు ఉన్నటువంటి పెన్షన్లు అనేది ఏ మూలకు సరిపోవడం లేదు. ఇచ్చినటువంటి తిండి ఖర్చులకు ఏదైతే మందులు గోళీలకే అయిపోతున్నాయని చెప్పేసి ఆసరా పెన్షన్ల పెంపు అనేది చాలామంది ధరల పెరుగుదల కారణంగా పెన్షన్లు పెంచాలని చెప్పేసి చాలామంది అయితే అడుగుతున్నారు. ఈ పెన్షన్లకు సంబంధించి ఇవ్వడంలోనూ ఒకటో తారీఖు నుంచి పది తారీఖు లోపు పెన్షన్లు ఇవ్వాలని చాలామంది అయితే ఎదురు చూస్తున్నారట. సో ఎందుకంటే ప్రభుత్వం చివరి అంటే వారంలో ఇవ్వడం వల్ల పెన్షన్లకు సంబంధించి కొంతమంది ఆల్రెడీ నెల రాకముందుకే పెన్షన్లు అనేది కంప్లీట్ అంటే ఖర్చు అవుతున్నాయి అన్నమాట. సో ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి ఆశగా ఎదురు చూస్తున్న వారికి ప్రభుత్వం మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో వివిధ సంఘాలు, పోరాట సంఘాలు ఇవన్నీ కలిసి ఒత్తిడి తెచ్చే విధంగా ప్రభు ఆగస్టు పదమూడు తారీఖు వరకు డెడ్ లైన్ అయితే విధించడం జరిగింది. ఇప్పటికే మంత్రులను అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వాన్ని పలుమార్లు కలిసి కలెక్టర్లకు, ఉన్నతాధికారులకు వినతి పత్రాలు అయితే అందించడం జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇప్పుడు తీసుకున్నటువంటి పెన్షన్లో చాలామంది అనర్హులు ఉన్నట్లు లెక్కలు తేలుతున్నాయి. కొంతమంది డబుల్ పెన్షన్లు తీసుకుంటున్నారు, కొంతమంది ఫేక్ సర్టిఫికెట్లు పెట్టి తీసుకుంటున్నారు అనమాట. సో తప్పనిసరిగా ప్రభుత్వం దరఖాస్తు చేసుకోవడానికి డాక్యుమెంట్లు, ఎందుకంటే రేషన్ కార్డు, ఆధార్ కార్డు, వికలాంగులకు సంబంధించి నలభై శాతం ఏదైతే పైన ఉంటేనే మాత్రమే మనకు తీసుకుంటుంది కాబట్టి అర్హత. సో ఇవన్నీ కూడా మనం సిద్ధం చేసి పెట్టుకోవాలన్నమాట. త్వరలోనే ప్రభుత్వం ఇప్పటికే మూడు నెలలు కనుక పెన్షన్ తీసుకోకుండా సుదూర ప్రాంతంలో ఉంటున్న వారికి మరోసారి ఆ ప్రభుత్వం అవకాశం కల్పించడానికి రెండు లక్షల యాభై వేల మంది అయితే సిద్ధంగా ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెలలో వేలిముద్రలు పడని వరకు డైరెక్ట్ ఫేస్ అనేది ముఖ కదలికల ద్వారా స్కాన్ చేసి పైసలు అయితే అందిస్తారన్నమాట. దీనివల్ల చాలా ప్రాబ్లమ్స్ అనేది సర్వర్లు బిజీ ఉండడం, దాంతోపాటు వేలిముద్రలు ఇక పదహారు రూపాయలు తీసుకోక ఇవ్వకుండా చాలామంది ఇబ్బంది పెడుతున్నారట. అటువంటి ఫిర్యాదులు అయితే రావడం వల్ల నాలుగు రూపాయలు చిల్లర తీసుకొని తప్పనిసరిగా పెన్షన్లు అనేది తెచ్చుకోవాలన్నమాట. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెలలో పెంపు అనేది ఉంటుందా ఉండదా అని చెప్పి చాలామంది అయితే ఎదురు చూస్తున్నారన్నమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెలలోనే ప్రభుత్వం వివిధ మార్గాల ద్వారా నాలుగు వేల ఐదు వందల కోట్లు అనేది సిద్ధం చేస్తుందన్నమాట. వివిధ పథకాలకు తప్పనిసరిగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు తెలంగాణలో సెప్టెంబర్ అంటే మూడు నెలల కాలంలోనే ఎలక్షన్లు అయితే ఉన్నాయి కాబట్టి ఇప్పటికి ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి కొత్త వారికి అవకాశాలు కల్పిస్తూ పాతవి కూడా పెంచాలనే ఆలోచనలు ఉన్నట్టు తెలుస్తుంది. ఇటీవల కాలంలో ఎప్పుడు కూడా అసలు కొత్త వాటి గురించి పాత వాటి గురించి గురించి మాట్లాడే ప్రసక్తి వార్తా కథనాలు అయితే వినిపించలేదు. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ల పెంపు అనేది చాలా కీలకంగా మారబోతున్నట్లు, త్వరలోనే పెంపు అనేది ఉండబోతున్నట్లు, కానీ దీనిపైన అధికార ప్రకటన అయితే చేయలేదన్నమాట. ఇంటింటికి సర్వే అయితే రాబోతున్నారు, తగిన పత్రాలతో సిద్ధంగా అయితే ఉండాలన్నమాట. సో ఇక ఫిర్యాదులు వచ్చిన వారికి మొదటగా ప్రభుత్వం వారిని వెరిఫికేషన్ అయితే చేయనుందన్నమాట. ఇది ప్రస్తుతం ఉన్న లేటెస్ట్ తాజా సమాచారం అండి.